Nine బ్లౌజెస్ complete అయిపోయినాయి, ఇవాళతో complete అయిందనమాట. ఒక ఇట్లా సింపుల్గా అయితే డిజైన్ వస్తుంది చూడండి. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to my channel. ఇవాళ వీడియోలో వచ్చేసి అయితే నేను ఇంకా కొన్ని డిజైన్స్ అయితే చూపిస్తానండి. ప్రతిరోజు అయితే కొత్త డిజైన్స్ అయితే వేస్తూనే ఉన్నాను. కొన్ని డిజైన్స్ అయితే మీకు షార్ట్స్ అయితే పెడుతూనే ఉన్నాను కదా, హ్యాండ్స్ కానీ లేదంటే బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ కానీ. అయితే ఈ వీడియోలో వచ్చేసి అయితే ఒక కస్టమర్స్ ఒక కస్టమర్ అయితే సంగారెడ్డి నుంచి అయితే వచ్చిందండి. తన బ్లౌజెస్ చాలా ఉన్నాయన్నమాట. ఒక మూడు బ్లౌజులు అయితే ఉన్నాయి. అవి కాకుండా ఇంకా వేరే వాళ్ళవి కూడా డిజైన్స్ అయితే ఉన్నాయన్నమాట. ఆ డిజైన్స్ ఏంటియో ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. మీకు ఆల్రెడీ ఒక షార్ట్ అయితే అప్లోడ్ చేసినాను అనమాట. ఇంకా ఆ డిజైన్ వచ్చేసి అయితే ఇది చూడండి, ఆల్రెడీ మీరు చూసే ఉన్నారు. కాకపోతే కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఇంకా బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ అయిపోయింది అనమాట. మీకు చూపించడం అయితే నేను స్టిచ్చింగ్ కాకముందు చూపించినాను కదా. ఈ దగ్గర నుంచి చూడండి, ఇందులో ముడి కుట్టు ఉంది చూడండి మధ్యలో, అసలు ఎక్సలెంట్గా ఉంది. కలర్ కాంబినేషన్ అయితే అసలు సూపర్ ఉందండి. ఇంకా కట్ వర్క్ వస్తుంది, కాకపోతే కట్ వర్క్ని కవర్ చేయడానికి మనకి ఇట్లా లైన్ అయితే ఇచ్చారు అనమాట. అందరైతే వేసుకోలేరు కదా కట్ వర్క్ డిజైన్, అందుకనే అట్లా కొన్ని డిజైన్స్కి అట్లా ఇచ్చారు అనమాట. ఇంకా ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇట్లా వస్తుంది. ఈ వర్క్ బ్లౌజ్ వచ్చేసి అయితే వీళ్ళు సంగారెడ్డి కస్టమర్స్ అండి. ఇంకా ఈ బ్లౌజ్కి శారీ కాంబినేషన్ అయితే ఇది చూడండి. మీకు ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో కూడా ఒక వీడియోలో అయితే చూపించినానండి. కాకపోతే అది స్టిచ్చింగ్ కాకముందు అండ్ కుందన్ వర్క్ కూడా కాలేదన్నమాట అప్పుడు. ఎందుకంటే వీళ్ళ ఒక రెండు మూడు బ్లౌజులు ఉన్నాయి కాబట్టి ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తున్నాను అనమాట, ఒక క్లారిటీ కోసం. ఇంకా శారీ విషయానికి వస్తే అయితే శారీ వచ్చేసి ఇది చూడండి, కాంబినేషన్ అయితే అసలు ఎక్సలెంట్గా ఉంది. నాకైతే చాలా చాలా నచ్చిందండి. ఇంకో బ్లౌజ్ వచ్చేసి వీళ్ళదే అనమాట. ఇది చూడండి, ఈ ఈ డిజైన్ కూడా మీరు ఆల్రెడీ చూస్తూనే ఉన్నారు. అన్ని కాంబినేషన్స్ ఎట్లా పెట్టినా కానీ ఈ డిజైన్ అయితే సూపర్ వస్తుందండి. ఇంకా బ్యాక్ నెక్ అయితే ఇది చూడండి, బ్యాక్ నెక్ వచ్చేసి ఇట్లా సింపుల్గా డిజైన్ అయితే ఫ్లవర్ డిజైన్ నాకైతే చాలా నచ్చిందండి. ఈ డిజైన్ ఎవ్వరు చూసినా కానీ మాకేయండి అంటున్నారు అనమాట, అంత నైస్గా ఉందన్నమాట డిజైన్. హ్యాండ్స్కి వచ్చేసరికి ఇట్లా వస్తుంది, పైన బూటీస్ వస్తాయి. ఇంకా హ్యాండ్స్కి మాత్రం ఇట్లా సింపుల్గా అయితే డిజైన్ వస్తుంది చూడండి, చాలా నైస్గా ఉంది ఈ డిజైన్ అయితే. అసలు కాంబినేషన్ మెయిన్గా కాంబినేషన్ వల్ల చాలా లుక్ వచ్చింది చూడండి. ఫ్రంట్ నెక్ వచ్చేసి కూడా సేమ్ ఇట్లా సింపుల్గా అయితే వస్తుంది. ఇంకా ఈ బ్లౌజ్కి శారీ కాంబినేషన్ అయితే ఇది చూడండి, చాలా బాగుంది కదా కాంబినేషన్. ఇంకా ఈ రెండు బ్లౌజులు నేను ఇంకొక బ్లౌజ్ కూడా ఉంది, కాకపోతే అది తీసుకెళ్ళిపోయారు అనమాట. ఆ వీడియో ఆ వీడియో అయితే ఉందన్నమాట. ఆ వీడియో నేను మీకు యాడ్ చేస్తాను చూడండి. ఆల్రెడీ మీరు ఒక వీడియోలో అయితే చూసే ఉన్నారు, అది ఆ డిజైన్ అయితే ఇప్పుడు మీకు ఈ వీడియోలో అయితే యాడ్ చేస్తాను.
నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇదండి. ఇది స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత కూడా నేను చూపించడానికి నాకు వీలు కాలేదనమాట. నేను ఇట్లా అయితే వీడియో తీసుకున్నాను. కట్ వర్క్ డిజైన్ అండి, all over design.
And next blouse వచ్చేసి ఇది చూడండి, ఇది కూడా న్యూ డిజైన్ అనమాట.
చాలా బాగుంది కాంబినేషన్. ఇది కూడా డిజైన్ వచ్చేసి ఇట్లా హ్యాండ్కి ఇట్లా వస్తుంది. కాకపోతే ఇంకా ఈ డిజైన్కి కుందన్ వర్క్ అయితే చేయలేదు. ఈ డిజైన్స్ వచ్చేసి నేను రెండు డిజైన్స్ అయితే వేసినానండి, సేమ్ డిజైన్స్ అనమాట. ఇంకా రెండు హ్యాండ్స్ చూడండి, చాలా బాగుంది కాంబినేషన్ వల్ల చాలా బాగా అనిపిస్తుంది. హ్యాండ్కి వచ్చేసి ఇట్లా పెద్దగా ఫ్లవర్స్ వచ్చి ఇట్లా ఈ షే ఈ షేప్లో అయితే వచ్చినాయి అనమాట. ఇంకా బ్యాక్ నెక్ వచ్చేసి అయితే ఇట్లా వస్తుంది. ఇట్లా హ్యాండ్కి వచ్చినట్టుగా రాకుండా కొంచెం వేరేగా వస్తుంది అనమాట, కొంచెం డిఫరెంట్ వస్తుంది. బ్యాక్ నెక్ వచ్చేసి అయితే ఇది, అండ్ ఫ్రంట్ నెక్ వచ్చేసి సేమ్ ఇది చూడండి. అయితే నైట్ అవుతుందండి. ఇవన్నీ ఇప్పుడు ఈ సంగారెడ్డి కస్టమర్ వాళ్ళు అయితే రేపు పొద్దున మార్నింగే వస్తాను అనమాట తను. అంటే అప్పుడు వీడియోస్ అయితే తీసుకోవాల్సి వస్తుందండి. ఎందుకంటే ఇంత మంచి మంచి కాంబినేషన్స్ డిజైన్స్ అన్నీ మిస్ మిస్ అయిపోతాం అనేసి నేను ఎప్పుడంటే అప్పుడు మేల్కొని మాత్రం ఇట్లా వీడియోస్ అయితే తీసుకుంటున్నానండి. ఎందుకంటే మిస్ అయిపోతే మనకు వీడియో కంటెంట్ కానీ దొరకదు కదా, అందుకని ఇట్లా వీడియోస్ అయితే తీసుకుంటున్నాను. ఇంకా టూ బ్లౌజెస్ చూడండి, ఇదే డిజైన్ టూ బ్లౌజెస్ అనమాట. ఇది కూడా అర్జెంటుగా ఏమని అయితే ఇచ్చిరండి. ఇంకా ఈ డే మొత్తము నేనైతే పొద్దున్న నుంచి ఈ రెండు వర్కులు అయితే complete చేసినానండి. ఈ రెండు వర్కులు ఇంకా ఒక త్రీ బ్లౌజెస్ అయితే స్టిచ్చింగ్ చేసిన. ఇంకా ఇంట్లో పనులు కూడా చాలా ఉంటాయి కదా, పనులు చేసుకుంటూ ఇంకా ఈ రెండు బ్లౌజెస్ అయితే వర్క్ చేసిన, ఇంకా మూడు బ్లౌజులు అయితే స్టిచ్చింగ్ చేసిన. ఇంకా టైం అయితే ఇప్పుడు లెవెన్ థర్టీ అవుతుందండి. ఇప్పుడైతే నేను వీడియో తీసుకుంటున్నాను అనమాట. ఇంకా ఈ బ్లౌజెస్కి శారీ కాంబినేషన్ అయితే ఇది చూడండి. గద్వాల్ శారీస్లో ఇప్పుడు వెరైటీస్ అయితే ఇట్లా వస్తున్నాయి కదా, చూడండి చాలా బాగుంది కదా. ఈ కస్టమర్ ఇప్పుడు సంగారెడ్డి కస్టమర్స్ అన్నాను కదా, వాళ్ళ ఈ బ్లౌజెస్ అయితే ఒక నైన్ బ్లౌజెస్ అండి. నైన్ బ్లౌజెస్ complete అయిపోయినాయి, ఇవాళతో complete అయిందనమాట. ఒక కస్టమర్వి అన్ని బ్లౌజెస్ ఇస్తుంటే మనకు మంచిగా హ్యాపీ అనిపిస్తుంది కదా, ఎందుకంటే అమౌంట్తో పాటు ఒక కస్టమర్వి పని అయిపోయింది అనేసి అయితే ఒక భారం దిగిపోతుంది. అట్లా రోజు కొంతమంది అయితే complete అవుతూ ఉంటాయి, కాకపోతే కొంచెం లేట్ అవుతుంది. నాకు ఇంట్లో పని, ఇంకా మళ్ళీ ఇక్కడ వర్క్ చూసుకోవాలి, స్టిచ్చింగ్ చేయాలి, ఎడిటింగ్ చేసుకోవాలి, ఇవన్నీ పనులు ఉంటాయండి. ఇంకా ఈరోజు వీడియో అయితే ఇదనమాట. ఎందుకంటే బ్లౌజెస్ అయితే మిస్ అయిపోతాయి అనేసి అయితే నేను ఇంత అర్జెంటుగా వీడియో అయితే తీసుకుంటున్నానండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ని ఫాలో అయ్యే వాళ్ళైతే చాలామంది ఉన్నారండి. నాకు రోజు కొంతమంది అయితే మెసేజ్ చేస్తూ ఉంటారు, అక్క మీ వీడియోస్ బాగుంటాయి అనేసి, లేదంటే డిజైన్స్ బాగుంటాయి అనేసి చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారు అనమాట. వాళ్ళందరికీ చాలా thanks అండి. ఓకే అండి, thank you for watching this video.